అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో కొంచెం మనం వినగానే మనల్ని భక్తిలో ముంచి లేపేసేదనమాట. అంత మంచి వీడియో. ఏంటి అంటే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తెలుగు వాళ్ళకి పరిచయం చేయాల్సిన అవసరం లేని మాటలివి. వెంకటేశ్వర స్వామివారంటే అదొక ఎమోషన్, మన తెలుగువారి ఇలవేల్పు ఆ స్వామి. ఆ స్వామి కృపకు హద్దుంటుందా? అస్సలుండదు. దానికి నిదర్శనమే రెండు వేల పద్నాలుగులో జరిగిన ఈ సంఘటన. స్వామివారు ఎంత దయామయుడో దీని నుంచి బయటపడుతుంది. రెండు వేల పద్నాలుగులో ఏమైందంటే, దీపక్ అనే పుట్టుమూగ అయిన పిల్లవాడు తిరుమలకొచ్చాడు. వాళ్ళ అమ్మగారు అప్పటికే ఎంతో బాధతో స్వామివారికి మొర పెట్టుకుంటూనే ఉన్నారు సంవత్సరాలుగా. ఆ అబ్బాయికి పుట్టు మూగతనం అవ్వడంతో వాళ్ళు లండన్లో ఉండేవారు, భారతీయులైనప్పటికీ. అక్కడ సెటిల్ అవ్వడం చేత అక్కడ ఉండేవాళ్ళు, అక్కడున్న డాక్టర్లకి చూపించేవారు, స్పీచ్ థెరపీలు ఇచ్చి ఇప్పించేవారు, అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఏం చేసినా మాట వచ్చేది కాదు. ఇంకా స్వామివారే దిక్కు అనుకొని ఒకరోజు పిల్లవాడిని తీసుకొని ఏడుస్తూ కొండకొచ్చింది ఆ తల్లి. ఈ పిల్లవాడిని తీసుకుని కొండకొచ్చింది. ఆ పిల్లవాడు వాళ్ళ అమ్మగారు ఇద్దరు స్వామిని దర్శనం చేసుకున్నారు, బయటకు వచ్చారు. మనకు వకుళమాత దగ్గర అలాగే రకరకాల గరుత్మంతుడి విగ్రహము, ఆజ్ఞాపాలక హనుమ వీళ్ళందరూ ఉంటారు కదా శ్రీవారి పోటు దగ్గర. అక్కడ తీర్థం ఇస్తారు కదా, అక్కడ తీర్థం ఇచ్చారట అక్కడున్న అర్చక స్వామి. ఆ తీర్థాన్ని ఈ పిల్లవాడు తాగాడు. ఏముంది, స్వామి కృప ప్రసరించింది. ఏమన్నాడో తెలుసా ఆ పిల్లవాడు? అమ్మా గోవింద, అమ్మా గోవింద, అమ్మా గోవింద. ఇది ఆ పిల్లవాడి నోట్లోంచి వచ్చిన మాట. ఆ తల్లి ఆనందానికి అవధులుంటాయా? ఇంకా ఉబ్బి తబ్బిబ్బైపోయింది ఆ తల్లి, మామూలుగా కాదు. మనకి స్వామి గురించి చెప్తారు కదా, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. స్వామి మూగవాణ్ణి మాట్లాడేలా చేయగలడట. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం అంటే అవిటివాణ్ణి కుంటివాణ్ణి కూడా ఒక పెద్ద కొండ మీద నుంచి ఎగిరి దూకేలా చేయగలడట. అంటే చెప్పడం ఉద్దేశం ఏమిటి? స్వామివారి కృపకి మహిమకి హద్దు లేదు అని.
ఓం నమో వెంకటేశాయ ఇది వింటూనే ఉంటాం మనం తిరుమల వెళ్ళిన ప్రతిసారి. అయితే ఆ వినడంతో మనం ఆగిపోకూడదు. ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, కలౌహు నామ సంకీర్తనం అన్నారు, కలౌ కేశవ సంకీర్తనం అన్నారు. ఈ కలియుగంలో నామస్మరణని మించిన ఉపాయం లేదు. కృష్ణ గోవింద రామ హరే మురారే మాధవ అచ్యుత అనంత గోవింద స్వామి నామాలకు కొదవా నారాయణ అని పిలవడానికి ఏం రోగం వచ్చిందిరా అని పెద్దవాళ్ళందరూ మనల్ని తిడుతూనే ఉంటారు. అయినా మనం నామస్మరణ చెయ్యట్లేదు. నామస్మరణ దమన్యోపాయం నహి పశ్యామో భవతరణే. ఈ భవ ఈ భవసాగరాన్ని దాటడానికి నామస్మరణని మించిన ఉపాయం లేదు. అందులోనూ వెంకటేశ్వర స్వామి అంటే సామాన్యుడా? కలియుగ దైవం, ఆపదముక్కులవాడు, అనాథ రక్షకుడు. ఆ స్వామివారి అనుగ్రహానికి కృపకి హద్దుంటుందా? ఆయన పాదాలు పట్టుకోవాలంతే. ఆ స్వామివారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.